అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా శ్రీ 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 పాగుంట లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారును దర్శించుకోవడం జరిగింది. గణపతి స్వామివారు, మూల విరాట్ వెంకటేశ్వర స్వామివారు, లక్ష్మీదేవి అమ్మవారు చాలా అద్భుతంగా ఉందండి. ఇది మెట్ల మార్గము. పాతకాలంలో మేము చిన్నప్పుడు ఈ మెట్ల మార్గం ద్వారానే ఆ గుట్టపైకి వెళ్ళేవాళ్ళము. దీన్ని మేము చిన్నగా ఉన్నప్పుడు గట్టు అనేవాళ్ళం. గట్టు మీదకి వెళ్ళే వాళ్ళ అని అడిగేవాళ్ళు ఎప్పుడైనా సరే. ఈ మెట్ల మార్గం తర్వాత పక్కల పైకి రోడ్డు మార్గాన్ని కూడా చేశారు. వాహనాలు అవన్నీ కూడా రోడ్డు పైకి వెళ్ళేందుకు చూసి కనిపిస్తుందా? ఈ వాహనాలు వెళ్ళేందుకు ఉన్నటువంటి రోడ్డు మార్గం పక్క కనిపిస్తుంది. ఇక్కడ శివలింగాన్ని కూడా చేశారు. ఇది రోడ్డు మార్గము. మళ్ళీ అక్కడ వరకు బ్రేక్ అయినటువంటి మెట్ల మార్గం అనేది ఇక్కడ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ పాత మెట్ల మార్గము అట్లా సైడ్కు ఉండేది. అక్కడ కళ్యాణ మండపం కొత్తగా నిర్మించడం వలన దాన్ని కట్ చేసి ఇక్కడ మళ్ళీ కంటిన్యూ చేశారు మెట్ల మార్గాన్ని. ఇది నూతన మెట్ల మార్గం అన్నమాట. పైకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ నూతన కళ్యాణ మండపం, అది పక్కనే స్వామివారి టెంపుల్ కనిపిస్తుంది కదా. ఇది అమ్మవారి యొక్క దేవాలయము. ఇది స్వామివారి యొక్క దేవాలయం. చాలామంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా దర్శించుకుని ఉంటారు. చాలా ప్రశాంతంగా, చాలా అద్భుతంగా, మంచిగా ఉంది ఈరోజు. ఎందుకంటే క్లైమేట్ కూడా అలా ఉంది. ఎండ ఎక్కువగా లేకపోవడం వలన చాలా అద్భుతంగా అనిపించింది. తమ్ముడు వాళ్ళ యొక్క ఫ్యామిలీ ఇది. చూశారుగా ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణం. మెట్ల మార్గం యొక్క ప్రారంభం ఇది. పైన కొత్తగా నిర్మించినటువంటి కళ్యాణ మండపం పక్కన ఇది స్వామివారి టెంపుల్. అమ్మవారి టెంపుల్ ముందు మేము దిగినటువంటి ఫోటోలు అన్నమాట ఇవన్నీ. మెట్ల మార్గంపై వెళ్తున్నప్పుడు కూర్చున్నటువంటి మా తమ్ముడు కొడుకు Tejabasava. Thank you for watching. Please like and do comments.